విశాఖ పార్లమెంటు నియోజకవర్గంతో పాటు అసెంబ్లీ స్థానాలకు బుధవారం భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. గురువారం నామినేషన్ల దాఖలకు చివరి రోజు కావడంతో పాటు బుధవారం మంచి రోజు కావడంతో పెద్ద ఎత్తున అభ్యర్థులు నామినేషన్లు సమర్పించారు.
చేశాయి. కోలాటాలతో కొమ్ము డాన్సులు, తీన్మార్లు, కోబ్రా డాన్సులు, పులివేషాలు, కేరళ డ్రమ్స్ సందడి చేశారు. పార్టీ జెండాలతో కూర్చుని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. రెట్టించిన ఉత్సాహంతో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వంశీకృష్ణకు మద్దతు తెలిపారు. టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు, జనసేన నాయకులు కందుల నాగరాజు, టీడీపీ నాయకుడు సీతంరాజు సుధాకర్ తదితర నాయకులు, పార్టీ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు.
సౌత్ నియోజకవర్గంలో ఏందబ్బా మీరు, అందరికీ నమస్కారం. ఈరోజు సౌత్ నియోజకవర్గంలో నేను ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేశాను. ఈ నామినేషన్ ప్రక్రియకు అశేష జనవాహిని వచ్చినటువంటి విశాఖపట్నం సౌత్ ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. భరత్ శ్రీ భరత్ గారు ఎంపీ క్యాండిడేట్, అలాగే ఎలగపూడి రామకృష్ణబాబు గారు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్, అలాగే మా కందుల నాగరాజు గారు, అలాగే మా సీతారాం సుధాకర్ గారు, నాతో పాటు వచ్చినటువంటి మా కార్పొరేటర్లు, మా నాయకులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ విజయోత్సవ ర్యాలీలాగా వచ్చి ఇంటికి ఒకరు వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
విశాఖ నగరం ఎంతో ప్రశాంతమైన నగరం. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ విశాఖ నగరం ఒక గంజాయి వనంగా, ఒక డ్రగ్స్ వనంగా తయారైంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మార్గదర్శనంలో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో విశాఖ నగరాన్ని ప్రశాంత నగరంగా చేయవలసిన బాధ్యత శ్రీ భరత్ గారు, మా ఏడుగురు శాసనసభ్యుల మీద తప్పకుండా ఉంది. రాగానే మొదటి కార్యక్రమం అదే. మరలా విశాఖ
కోరుతున్నారని, అందుకు నిదర్శనమే తమ నామినేషన్ కు విచ్చేసిన ప్రజలు అని అన్నారు. వైసీపీ నేతలు ప్రజల్ని ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తున్నా ప్రజలు మాత్రం కూటమితోనే ఆదరిస్తున్నారని అన్నారు. జై చంద్రబాబు, జై పవన్, జై మోదీ నినాదాలతో హోరెత్తింది. నామినేషన్ కు తరలివచ్చిన అశేష జనవాహినికి పల్లా ధన్యవాదాలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, జనసేన పార్టీ నాయకులకు, అభిమానులకు, బీజేపీ పార్టీ నాయకులకు, అభిమానులకు వారి యొక్క ఆశీర్వాదం, సహాయ సహకారాలు అందించాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే ఈరోజు.
వారంతా తమ నామినేషన్ కార్యక్రమానికి తరలివచ్చారన్నారు. గాజువాక అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తానని, ఒక్కసారి ప్రజలు తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. గాజువాకలో మరోసారి వైసీపీ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తి రెడ్డి, వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఏ రకంగా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిందో, మళ్ళీ రెండోసారి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు ఎంత ఉత్సాహంగా ఉన్నారో అనేటువంటిది ఈరోజు జరిగినటువంటి నామినేషన్ ర్యాలీలో మీరు అందరూ కూడా చూసుంటారు. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా గతంలో నా కుటుంబం నుంచి నా తాత తండ్రి ఇద్దరు ప్రాతినిధ్యం వహించినటువంటి ఇదే నియోజకవర్గం నుంచి ఈరోజు ముఖ్యమంత్రి గారు నాకు అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం, గడిచినటువంటి నెల రోజులుగా పెద్దలందరి తాలూకా సహకారం, స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు వెంకటరామయ్య గారు, గురుమూర్తి రెడ్డి గారు, అలాగే ఉరుకుడు అప్పారావు గారు, అలాగే చాలా మంది నిన్ననే పులుసు జనార్దన్ గారు, గౌరవ మాజీ మేయర్ గారు వారు జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున పార్టీని విజయం వైపు నడిపించడం కోసం పడుతున్నటువంటి కృషి మీరు అందరూ కూడా చూశారు. తప్పకుండా ఏదైతే ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటా ఉన్నారో ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆలోచనల్ని, ఆ తాలూకా ఆశయాల్ని, మరి ముఖ్యంగా గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా భవిష్యత్తుకి, ముఖ్యంగా ఈ